హలో ఎవ్రీవన్, ఈరోజు మీ అందరి కోసం చికెన్ 65 ఎలా చేయాలో ఈజీగా చూపిస్తాను. ఫస్ట్ దానికి చికెన్, ఇది half KG chicken, boneless chicken తీసుకున్నాను నేను. వాష్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, నిమ్మకాయ, కారం, గరం మసాలా, ధనియాల పొడి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాం అన్నీ. First half table spoon pepper వేసుకోవాలి. నెక్స్ట్ కారం, కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సాల్ట్, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ నిమ్మకాయ. మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఒక 1 hour, 1.5 hour నానిన తర్వాత ఏం చేయాలో అప్పుడు చెప్తాను మీకు. ఇలా మ్యారినేట్ చేసి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కారం ఎక్కువ వేసుకోండి. 1 ఎగ్ వైట్ వేయాలి, ఓన్లీ వైట్ ఎల్లో వేయొద్దు అస్సలకి. జస్ట్ మనం ఇట్లా తీసుకుంటే వస్తుంది. ఇప్పుడు ఎగ్ వైట్ని కార్న్ఫ్లోర్ని మంచి పట్టేటట్లు కలపాలి. కలిపి ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసి వేసుకోవడం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇవి బోన్స్తో తీసుకున్నా కూడా బాగుంటుంది చికెన్. నేనైతే మా పాప కోసం అని బోన్లెస్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయద్దు, లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్కొక్క పీస్ తీసి ఇట్లా ముద్ద ముద్ద వేయద్దు, ఒక్కొక్క పీస్ తీసి వేయాలి. ఈ సాంబార్ పక్కకు కానీ ఉత్తిగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఈవినింగ్ స్నాక్ లాగా. ఒకటేసారి ఎక్కువ వేసుకోకండి, కొన్ని కొన్ని వేసుకోండి.
సిమ్లో కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత కొంచెం హై ఫ్లేమ్ పెట్టండి. మొత్తం సిమ్లోనే ఫ్రై చేస్తే అవి కావు. క్రంచీగా కావాలంటే బియ్యం పిండి వేసుకోవచ్చు, మైదా పిండి వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఈ స్టైల్లో చేస్తాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఈ సిమ్లో కుక్ చేయడం వల్ల లోపల మంచిగా చికెన్ కుక్ అవుతుంది. మనం హై ఫ్లేమ్లో కుక్ చేస్తే లోపల కుక్ కాదు. ఫ్రై అయిపోయినాక మంచి కలర్లోకి వస్తుంది. మీకు హోటల్ స్టైల్లో కలర్ కావాలంటే మీరు కలర్ కూడా యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేసుకోను. ఇలా ఆయిల్లో కాకుండా ఎయిర్ ఫ్రైయర్లో కూడా చేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే. ఒకసారి నెక్స్ట్ ఇంకోసారి చేసినప్పుడు నేను ఎయిర్ ఫ్రైయర్లో చూపిస్తాను ఎలా చేయాలో. ఓవెన్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఇవి కూడా ఫ్రై అయినాయి కదా, ఇంతకుముందు ఫ్రై అయినవి కూడా తీసేసుకొని మొత్తం కలిపి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇట్లయితే కొంచెం మంచిగా కొంచెం క్రంచీ టైప్లో అట్లా అవుతాయి. అన్నీ కలిపి ఫ్రై చేసేసుకోవాలి కొద్దిసేపు, ఒక 2 మినిట్స్, ఎక్కువసేపు చేసుకోవద్దు. చూసారా, hot hot చికెన్ 65 ready అయిపోయింది. వీడియో చూడండి మీరు ఎలా వచ్చిందో, నేను మీకు కూడా ఒకసారి చూపిస్తాను. మంచి కుక్ అయింది లోపల, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను మధ్యలో ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేశాను. ఒకసారి చూడండి మీరు వీడియోలో. Thank you. Please subscribe to my channel.